మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనము. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. ప్రియ దైవజనమా, ఆదికాండము బైబిల్ స్టడీలో భాగముగా 27వ అధ్యాయము 2వ వచనములో ఇస్సాకు ఏశావుతో నా మరణ దినము నాకు తెలియదు అని పలుకుతూ ఉన్నాడు. అవును ప్రియ దైవజనమా, మన జీవితాలలో ఏ దినము ఏది సంభవిస్తుందో మనకు తెలియదు. మన మరణ దినము మనకు తెలియదు. ఇంతలో ఉండి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి మానవ జీవితములో రేపటిని గూర్చిన అతిశయము మనకు ఉండకూడదు. దేవుడిచ్చిన ఈ జీవిత కాలములో మనము చేయవలసినది ఏమిటి అంటే, 90వ కీర్తన 12వ వచనం ప్రకారం జ్ఞాన హృదయులమై మన దినములు లెక్కించుట మనము నేర్చుకోవాలి. రెండవదిగా ఆదికాండము 27వ అధ్యాయము 4వ వచనంలో నేను చావక మునుపు నిన్ను ఆశీర్వదిస్తాను అని ఇస్సాకు ఏశావుతో పలుకుతున్నాడు. ఇస్సాకు చేయగలిగిన పని ఏశావును ఆశీర్వదించడం. అంతకు మించి ఆ స్థితిలో అతను ఏమీ చేయలేడు. అవును, ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనం ప్రకారం చేయుటకు మన చేతికి వచ్చిన ఏ పనినైనను మనము శక్తి లోపము లేకుండా చేసేవారముగా జాగ్రత్త పడాలి. జ్ఞానుల వలె సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవాలి. ఈ జీవితము ఎంతో విలువైనది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీవు నీ దినములలో దేవుడు నీకు అప్పగించిన పనిని నీ శక్తిలోపము లేకుండా చేయుచున్నావా? మూడవదిగా రాజులు 2వ గ్రంథము 20వ అధ్యాయము 1వ వచనం ప్రకారం మన ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఈ లోకములో మన ఘడియ ఎప్పుడు ముగుస్తుందో మనకు తెలియదు కాబట్టి మనము బ్రతికియున్న దినములలో మన ఇల్లు అనగా అది మన దేహము కావచ్చు, మన కుటుంబము కావచ్చు, మన సంఘము కావచ్చు, అది ఏదైనా కావచ్చు, దానిని సరిచూసుకోవాలి, చక్కబెట్టుకోవాలి. సిద్ధపడేవారముగా మనముండాలి.
యోబు గ్రంథం 31వ అధ్యాయం 36వ వచనం ప్రకారం దేవుడు నరులారా తిరిగి రండి అని మనలను పిలిచిన దినమున రాజు వలె దేవుని వద్దకు మనము వెళ్ళగలగాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీతో ప్రభువు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదు గనక దేవుడు మనకు ఇచ్చిన దినములను లెక్కించుట నేర్చుకోవాలి. మనకు అప్పగించిన పనిని శక్తిలోపము లేకుండా చేయాలి. మనము బ్రతికి ఉండగానే మన దేహమును, మన ఇంటిని, మన సంఘాన్ని చక్కబెట్టుకొని రాజు వలె ఠీవిగా దేవుని ఎదుట సిగ్గుపడనక్కరలేని పనివారిగా నిలబడాలి. అటి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన, ఘనమైన, శ్రేష్టమైన, ఉన్నతమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మీరిచ్చిన ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేసి వినగలిగిన చెవిని, గ్రహించగలిగిన హృదయాన్ని దయచేయండి. మా జీవితకాలము స్వల్పమైనదని జ్ఞానము కలిగి మమ్మల్ని మేము సిద్ధపరచుకొని ఠీవిగా నిన్ను సంధించే కృపను మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దైవజనమా, షారోన్ మన్నా ద్వారా అనుదినము మిమ్మల్ని అడుగుతున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ సమాధానములు ప్రతి నెల మొదటి వారంలో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. గమనించి ప్రతి ఒక్కరూ నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్లో పాల్గొని ప్రతి నెల మొదటి వారంలో మీకు తెలియని విషయములను తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: న్యాయాధిపతి అయిన ఏహూదు కాలములో ఇశ్రాయేలీలు 18 సంవత్సరములు ఎవరికి దాసులైరి? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.